చివరిగా మనకి ఎల్జేఎం డాగూర్ గారు అక్కడ ఉండే రిజల్ట్ని మనకిచ్చి ఆ ఫోటోగ్రఫీని కనిపెట్టినందువల్ల ఈరోజు మేమందరం ఫోటోగ్రఫీ చేసుకొని మా జీవితాలు సంతోషకరంగా బతుకుతున్నాం. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకం చేసుకోవడం మాకెంతో ధన్యకరమని భావిస్తున్నాం.
రత్నాన్ని ఇటు చూడన్నా.
జోహార్ ఎల్జేఎం డాగురే, జోహార్ ఎల్జేఎం డాగురే, జోహార్ ఎల్జేఎం డాగురే.
బిల్డింగ్ అయిపోయినా
మేము మళ్ళీ తినేది 2 పూటలు,
అందరూ 4 పూటలు, 5 పూటలు. అందరూ ఏం సైజ్ చూడాలా?
ఫోటోగ్రాఫర్ సృష్టికర్త ఈరోజు ఎల్జిఎం డాగూర్ వర్ధంతి సందర్భంగా కావలి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ తరఫున మేము అతనికి సంఘీభావం తెలియజేస్తున్నాము, నివాళులు అర్పిస్తున్నాము. ఈ సందర్భంగా ప్రపంచంలో
అందరూ కూడా ఈ ఫోటోగ్రఫీని యూజ్ చేసుకుంటున్నారు. కానీ ఈరోజు ఎవరు డాగూరే ఎవరు అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఫోటోగ్రాఫర్ సినిమాలో అయితేనేమి వరల్డ్ వైజ్ అతను ఏ దేశస్తుడైనా కానీ అన్ని దేశాలకి అతను ఫోటోగ్రఫీ సృష్టికర్త, గురువు. ఆయన ఈరోజు ఎవరు కూడా గుర్తించుకునే పరిస్థితుల్లో లేరు. దాంతోడు ఒక అన్ని ఇది తీస్తున్నా కానీ ఈరోజు డాగూరే గురించి ఎవరికి కూడా తెలియని పరిస్థితి. ఫోటోగ్రాఫర్స్ గమనించుకోవాలి.
జోహార్ ఎల్జేఎం డాగురే. ఫోటోగ్రఫీ సృష్టికర్త ఎల్జేఎం డాగురే. ఫోటోగ్రఫీ సృష్టికర్త ఎల్జేఎం డాగురే. ఎల్జేఎం డాగురే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకం చేసుకోవడం ఎంతో ధన్యకరం. ఎంతోమంది ఫోటోగ్రఫీ జీవితాలు ఈరోజు ఆయన వల్లే మేమందరం బ్రతకగలిగే భాగ్యం ఈరోజు మాకు కలిగింది. అందువలన కావలి ఫోటో అండ్ వీడియోగ్రఫీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఆయన వర్ధంతిని ఆయన్ను జ్ఞాపకం చేసుకోవడం మా అసోసియేషన్ వారికి ఎంతో ధన్యకరంగా భావిస్తూ, ఎంతోమంది శాస్త్రవేత్తలు ఈ ఫోటోగ్రఫీని కనిపెట్టే సమయంలో ఎంతోమంది ప్రతి ఒక్కరూ కనిపెట్టిన ప్రతి ఒక్కరు 2 సంవత్సరాలు మాత్రమే బ్రతకగలిగారు.
మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ చేరిన సందర్భం మీకు అందరికీ తెలుసు. డాగూరే గారు ఈరోజు ఆయన మరణించిన వర్ధంతి సందర్భంగా ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చేసిన కృషి వల్ల మనం ఈరోజు మన భవిష్యత్తు బాగుపడి మనం ఎంతోమంది ఈరోజు మనం తిరగలుగుతున్నామంటే, మన కుటుంబాలు నడుపుకోగలుగుతున్నామంటే, మన పిల్లల్ని చదివించుకోగలుగుతున్నామంటే ఆయన యొక్క కృషి. మనం ఈ ఫోటోగ్రఫీ వృత్తిని ఎంచుకొని మన ఫోటోగ్రాఫర్స్గా మనం నిలబడిపోయినాం కాబట్టి ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడం ఎంతో సంతోషకరమని నేను భావిస్తాను. అందరికీ మన కావలి ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఫోటోగ్రాఫర్ సృష్టికర్త ఈరోజు డాగురే గారి వర్ధంతి కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్నంలోని ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన ఫోటోగ్రాఫర్స్ ఇంత ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఆయన ఆ రోజు ఆయన కనిపెట్టడం, ఆ ఫొటోస్ ఏ విధంగా తీయాలి, ఆ కెమెరాలు ఏ విధంగా రావాలి, ఆయన సృష్టించాడు కాబట్టి ఈరోజు ఆయన్ని మనం గుర్తించుకునే విధంగా ఉన్నాము. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళినా సెల్ఫీలు దిగాలన్నా, పిల్లలు ఎక్కడ సెల్ఫీలు దిగాలన్నా కూడా, ఏ మంత్రులైనా, ఏ మినిస్టర్స్ అయినా, ఏ సీఎం అయినా పిఎం అయినా ఎవరు కూడా ఈరోజు ఆ ఫోటో ఉంటేనే ఉదయాన్నే మీడియాలో చూడగలుగుతున్నారు, అలాగే పేపర్లో చూడగలుగుతున్నారు. అలాగే ఈరోజు సినిమాలు కూడా ఆ కెమెరాల వల్లే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీడియా ప్రపంచం నడుస్తూ ఉందంటే ఆ కెమెరా ఆ రోజు ఆయన కనిపెట్టబెట్టే ఈరోజు ఇంత వ్యవస్థ. ఈరోజు సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి ఒక్క వీడియో ఫొటోస్ వస్తున్నాయంటే ఆ రోజు ఆయన సృష్టించడం వల్లే ఈరోజు ఆయన్ని మనం ఆయన జ్ఞాపకాలు గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు అయితే మేము కావలి ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన్ని ఘనంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది.
శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ BAMS. మా హాస్పిటల్ నందు అందించే సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార పొట్టలేని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Doctor Kavyasri BAMS, cell number.